అట్లా ప్రతి గంటకు ఒకసారి ట్యాబ్ లో ఫీడ్ చేయాలి. ట్యాబ్ లో ఫీడ్ చేసిన మరుక్షణము ఎన్నికల కమిషన్ డేటాబేస్ లో అప్లోడ్ అయిపోతుంది ఆన్ ఇమీడియట్ గా, విత్ ఇన్ వన్ సెకండ్ అక్కడ స్టోర్ అయిపోద్ది.
హ్మ్. యో హ్మ్. హ్మ్.
సో దాన్ని మార్చడానికి లేదు. ఎన్నిక సమయం అంటే సాయంత్రం ఆరు గంటలకి ఎన్నికలు మూసేస్తున్నారు అనుకోండి, సాయంత్రం ఐదు యాభైకి పోలింగ్ ఆపేసేయాలి.
హ్మ్.
పోలింగ్ ఆపేసి అప్పటి వరకు పడ ఓట్లు ఆరు వందల ముప్పై ఐదు బండి అందరూ ఇప్పటి వరకు పడిన ఓట్లు ఆరు వందల ముప్పై ఐదు అది ఎంటర్ చేసేయాలి ట్యాబ్ లో.
హ్మ్.
ఎంటర్ చేసేసి బూత్ ఏజెంట్లు, ఎన్నికల సిబ్బంది అందరూ బయటకు వచ్చేయాలి. తలుపు దగ్గరికి వేసేయాలి, గడి పెట్టాలి, తాళం వేయాల్సిన అవసరం లేదు, గడి పెట్టాలి. ఆరు గంటల వరకు వెయిట్ చేయాలి.
హ్మ్.
ఎవరైనా క్యూలో ఉంటే, ఎవరు లేకపోతే ఇబ్బంది లేదు, ఎవరైనా క్యూలో ఉంటే వాళ్ళకి టోకెన్స్ ఇష్యూ చేయాలి.
హ్మ్. హ్మ్.
టోకెన్స్ ఎంత సైజు ఉండాలి? ఏ ఫోర్ ఎంత ఉండాలి? ఏ ఫోర్ సైజులో పావు వంతు.
హ్మ్.
దాని మీద టోకెన్ నంబర్ రాయాలి.
హ్మ్.
టోకెన్ నంబర్ రాసి ప్రిసైడింగ్ ఆఫీసర్ సంతకము సీలు ఇచ్చి టోకెన్ నంబరు ఆరు వందల ముప్పై ఐదు వరకు ఇక్కడ ఫీడ్ చేశారు కదా, ఆరు వందల ముప్పై ఆరు నుంచి టోకెన్ నంబర్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఆరు వందల ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు, అంటే ఆరైతే ఆరు అవ్వచ్చు, ఏడైతే ఏడు అవ్వచ్చు, క్లోజింగ్ టైం ఏదైతే అంతవరకు అంతవరకు ఉన్న వాళ్ళందరినీ ఆ టోకెన్లు ఇచ్చి చేసి ఆ లాస్ట్ టోకెన్ నంబర్ ఆరు గంటలకి ఆరు వందల ముప్పై ఆరు నుంచి ఇచ్చారు కదా, ఆరు వందల యాభై మంది ఉంది అనుకోండి, ఆరు వందల ఎనభై ఐదు ఆరు వందల ఎనభై ఐదు ఎమ్మటే ట్యాబ్లో ఎంటర్ చేయాలి లాస్ట్ టైం వరకు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా అది మార్చడానికి లేదు.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత లోపలికి వెళ్ళి ఎవరికైతే టోకెన్లు ఇచ్చారో వాళ్ళందరినీ ఓట్లకి అలో అలో చేయాలి. వాళ్ళందరినీ లోపలికి అలో చేసే ముందర ఆరు గంటకి లాస్ట్ టోకెన్ ఇష్యూ చేసిన తర్వాత ఆరు వందల ముప్పై ఆరు అంటే ఫస్ట్ ఆ ఓట్ స్లిప్ ఉన్న వాళ్ళని ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి ఇలా పట్టుకోమనాలి.
హ్మ్.
టోకెన్ నంబర్ టోకెన్ నంబర్ అలా పట్టుకుంటే వాడి ఫేస్ టోకెన్ నంబరు కనపడేలాగా లాస్ట్ మనిషి వరకు వీడియో తీయాలి.
హ్మ్.
వీడియో తీసి ఎమ్మటే దాన్ని అప్లోడ్ చేయాలి ట్యాబ్ ద్వారా.
హ్మ్.
అది కూడా అంటే క్యూలో ఎంతమంది ఉన్నారో ఎంతమంది టోకెన్ అది కూడా మీకు ఎన్నికల కమిషన్ డేటాబేస్ లోకి వెళ్ళిపోతుంది.
తెలుసుకోవడానికి. హ్మ్. హ్మ్.
లోపల రాగానే ఎంతమంది టోకెన్లు ఇచ్చారో వాళ్ళందరినీ ఓట్లు ఇవ్వాలి.
హ్మ్.
ఓట్లు వేసి అయిపోయిన తర్వాత ఎన్నికలు క్లోజ్ అయిపోతుంది కదా, అప్పుడు బ్యాటరీ పర్సంటేజ్ ఫీడ్ చేయాలి.
ఓకే.
ట్యాబ్ లోనే ఫీడ్ చేయాలి బ్యాటరీ పర్సంటేజ్. బ్యాటరీ.